నమస్తే అండి, welcome back to మన ఉమెన్స్ ఛానల్. ఈరోజు మన వీడియో వచ్చేసి రైస్కైనా చపాతీకైనా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే పచ్చి రొయ్యల కర్రీ. సో ఎలా చేయాలో చూసేద్దామా? స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకొని అందులోకి 5 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేసుకున్నానండి. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకుని అది కాస్త వేగిన తర్వాత ఇందులోకి 2 పెద్ద ఆనియన్స్ని చాప్ చేసుకుని వేసేసుకోవాలండి. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్నట్లయితే ఆనియన్ ఎక్కువ క్వాంటిటీలో ఉన్నప్పుడు త్వరగా అండ్ చాలా సాఫ్ట్గా కుక్ అవుతాయి అన్నమాట. ఆనియన్ కాస్త సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే 2 tea spoons ginger garlic paste వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. అంటే జింజర్ గార్లిక్ పేస్ట్ కాస్త పచ్చివాసన పోయేలాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్న ప్రాన్స్ని 1 కేజీ తీసుకున్నానండి నేను. సో ఈ 1 కేజీ ప్రాన్స్ని మొత్తం కూడా వేసేసుకొని ఆనియన్ పోపులో బాగా కలిసిపోయే వరకు కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలండి. ఆఫ్టర్ 5 మినిట్స్ ప్రాన్స్లో నుండి వాటర్ కాస్త బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేసుకోవాలండి. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను already salt half tea spoon వేసాను కాబట్టి టేస్ట్కి తగ్గట్టుగా కాస్త వేసాను అనమాట. ఆ వీడియో కొంచెం క్లిప్పింగ్ మిస్ అయినట్టుంది. ఆ తర్వాత 5 మినిట్స్ కుక్ చేసుకొని ఈ విధంగా దగ్గరికి వచ్చేసిన తర్వాత, అంటే వాటర్ క్వాంటిటీ మొత్తం కూడా తగ్గిపోయిన తర్వాత ఇందులోకి ఒక హ్యాండ్ ఫుల్ ఆఫ్ కొత్తిమీరని యాడ్ చేసుకొని 2 మినిట్స్ పాటు కుక్ చేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, చాలా ఈజీ పచ్చి రొయ్యల కర్రీ అనమాట. రైస్కైనా కానీ చపాతీకైనా చాలా చాలా బాగా సెట్ అవుతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నచ్చితే కనుక please like, share and subscribe to mana women's channel.